Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఈరోజు నేనైతే కొత్త ఐటెం అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడడానికి బ్రేక్ఫాస్ట్ సూపర్గా ఉంటుందండి. ఉదయమే తినడానికి బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్ కూడా సూపర్గా ఉంటుంది. దీనికైతే నేను ఇలా పాన్ పెట్టుకోవాలి. పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. మైసూర్ మండక్కి, ఈ టిఫిన్ పేరు అయితే మైసూర్ మండక్కి అండి. చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ వీట్ అయ్యాక అందుట్లో ఓ స్పూన్ ఆవాలు చిటపట్లాడాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాక పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. అందుట్లో సన్నగా కట్ చేసినవి 2 టమాటాలు అయితే వేసాను ఫ్రెండ్స్. 2 టమాటాలు వేసి బాగా మెత్తగా మగ్గబెట్టుకోవాలి. ఓ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవచ్చు. సూపర్గా ఉంటుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి సూపర్ ఐటెం, చాలా బాగుంటుందండి. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే సూపర్గా ఉంటుంది తినడానికి. పిల్లలు కూడా మళ్ళీ ఇదే కావాలి అంటారు. ఒకసారి చేస్తారంటే సూపర్గా తింటారండి పిల్లలు, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారండి. మెత్తగా మగ్గబెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోల కోసం లైక్ చేయండి, మర్చిపోకండి. లైక్ చేస్తే మీ లైక్ మాకు ఎంతో అమూల్యమండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. మెత్తగా మగ్గాక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని రసం తీసుకుని అందుట్లో పోసుకోవాలి. ఇవి మెత్తగా మగ్గాక, మెత్తగా మగ్గాలండి టమాటా ముక్కలు. మెత్తగా మగ్గాక అందుట్లో చింతపండు రసం పోసేసుకోవాలి. స్నాక్స్ అయితే సూపర్గా ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి, నేనైతే ఇలా రసం అయితే తీసి పోస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా బాగుంటుందండి. పొద్దు పొద్దున్నే ఉదయం తినడానికి మనకి పుల్ల పుల్లగా, కారం కారంగా, పచ్చిమిర్చి మన కారాన్ని తగ్గట్టు వేసుకోవాలండి. వేరే ఏం ఐటెం అవసరం లేదండి ఇందుట్లోకి.
కొంచెం లోతుగా ఉన్న గిన్నె అయితే తీసుకోవాలండి ఒకటి. పులుసు రెడీ అయ్యేటప్పటికి ఇలా మరమరాలు అయితే తీసుకున్నాను నేను. బొరుగులు అంటారండి. ఇలా మరమరాలు మనం ఎంతమంది ఉంటామో అంతమందికి సరిపడా చేసుకోవాలండి. నేనైతే ఇద్దరికి సరిపడా చేశానండి పులుసు. ఇలా పులుసు పలసగానే ఉండాలండి. ఎవరికి పెట్టినప్పుడు వాళ్ళకి సపరేట్గా కలిపేసి ఇచ్చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోకూడదండి. ఒకసారి కలిపేసుకుంటే తొందరగా మెత్తబడిపోతుంది కాబట్టి మనం తిన్నప్పుడే ఇలా ఒక్కొక్కరికి తిన్నప్పుడు ఎవరికి కావలసినంత వాళ్ళు కలుపుకోవచ్చండి. ఇలా నేనైతే ఇలా ఒకరికైతే ఒక ప్లేట్కి సరిపడా కలిపేస్తున్నాను. ఇప్పుడు పొడి మరమరాల్లోనే ఇలా పులుసు పోసేసుకోవాలి. పులుసు పోసేసి బాగా గరిటతో అయితే బాగా కలపాలండి. బాగా కలిపేసి ఎమ్మటే సర్వ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే సర్వ్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుందండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను. Thank you so much friends, last వరకు చూసినందుకు.